అంటే ఇలా అందరూ చెప్పాలనేమి లేదు. నీవు వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు అక్కడ ఏసైని గురించి చెప్పొచ్చు, ఒక స్కూల్కి వెళ్తుంటే అక్కడ ఏసై గురించి చెప్పొచ్చు, కాలేజ్కి వెళ్తుంటే ఏసై గురించి చెప్పొచ్చు, మీరు బంధువుల మధ్య స్నేహితుల మధ్య ఉన్నప్పుడు వారి దగ్గర ఏసైని గురించి చెప్పొచ్చు. అలా మీరు ఎప్పుడైనా చెప్పి ఏసైని నామమునకు మహిమ తెచ్చారా? అది నా ప్రశ్న ఈ రాత్రి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా లేకపోతే ఇంతకాలము ఎవ్వరికీ మీరు ఏసైని గురించి చెప్పి ఉండకపోవచ్చు. ఈ రాత్రి నేను మిమ్మల్ని ఏమని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నానంటే, స్తుతించే విధానాల్లో ఏసైని గురించి పంచుకోవటం కూడా ఒక విధానం అని నేను మీకు చెప్తూ, ఈ విధానంలో కూడా మీరు అందరూ ఏసైని స్తుతించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒకసారి ఒక అక్క నాకు ఇలా చెప్తా ఉన్నారు. ఆ అక్క ఒక పాస్టర్ గారి కూతురు, అట్ the same time అక్క డెంటిస్ట్ కూడా, అంటే పళ్ళ డాక్టర్ అనమాట. ఆ అక్క అక్క నాకు చెప్తా ఉన్నారు, ఇలా నేను హాస్పిటల్లో కూడా నేను ఇట్లా ఉంటాను రా అంటే, అప్పుడు నేను అన్నాను, మరి మినిస్ట్రీ ఎలాగక్క అన్నాను. అని అంటే అప్పుడు అక్క ఏముందంటే, మినిస్ట్రీ అంటే చర్చిలోనే చేయాలని ఏముందిరా, నా దగ్గరికి పేషెంట్స్ వస్తారు, వాళ్ళకి చక్కగా వాళ్ళు పళ్ళు చూపించుకోవడానికి వస్తారు కదా, వాళ్ళు నోరు తెరుస్తారు, వాళ్ళకి చక్కగా క్లిప్స్ పెట్టేసి వాళ్ళు మాట్లాడరు కదా, పక్కన నుంచి ఏసై పాట పాడతాను, లేకపోతే పక్కన నుంచి ఏసై గురించి మాట్లాడతాను, లేకపోతే ఫోన్ తీసుకొని ఎవరితోనో ఏసై గురించి చెప్తున్నట్లు ఒక సాక్ష్యాన్ని చెప్తాను, నేను మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు వింటూ ఉంటారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీ పని బాగుంది కదా అనిపించింది నాకు. నిజమే, మనం ఎక్కడున్నా దేవుని పిల్లలం కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏసైని గురించి మనం చెప్తూనే ఉండాలి. దాని ద్వారా ఏసైకి మహిమ కలుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏవేవో గాసిప్స్ చెప్పుకోవడానికి, ఏవేవో పుకార్లు చెప్పుకోవడానికి, ఏవేవో అనవసరమైన మాటలు చెప్పుకోవడానికి, సీక్రెట్స్ చెప్పుకోవడానికి చాలా సమయాన్ని మనం వృధా చేస్తాం. కానీ ఏసై గురించి చెప్పాలి అనే టాపిక్ వచ్చేసరికి అయ్య బాబాయ్ వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో ఏసై గురించి చెప్తే, ఏసై గురించి వీళ్ళకి నేను చెప్తే నాతో సహవాసం మానేస్తారేమో అనుకుంటాం, లేకపోతే ఏసై గురించి నేను వీళ్ళకి చెప్తే నా నాతో మాట్లాడటం మానేస్తారేమో, నన్ను కొంచెం ఇబ్బందిగా చూస్తారేమో, నన్ను ఇబ్బంది పెడతారేమో అని మనం అనుకుంటాం. వేరే ఇంకేమైనా చెప్పడానికి మాత్రం ఎంబారెస్ అవ్వం. ఎంత ఓపెన్గా నేను చాలా ఓపెన్గా మాట్లాడుతున్నానని మాట్లాడేస్తాం. మీరేమైనా అనుకోండి నేను చెప్పేస్తాను అన్నట్లు చెప్పేస్తాం మనం ఏదైనా చెప్పాలనుకుంటే. కానీ ఏసై గురించి చెప్పడానికి వచ్చే మాత్రం ఎందుకో చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను, దేవుని స్తుతించే మనము ఖచ్చితంగా దేవుని గురించి అనేకులకు చెప్పేవారిని కూడా అవ్వాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
గడిచిన దినాల్లో క్రిస్మస్ పండుగను జరుపుకున్నాం మనం కదా. ఆ క్రిస్మస్ పండుగ దినాల్లో మనం ఏం గుర్తు చేసుకున్నామంటే, ఆకాశపు ఆ మహిమ మేఘముల్లో నుంచి దేవుని దూత అరణ్యంలో గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపురుల దగ్గరకు వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకు తెలియజేస్తున్నానని చెప్పినప్పుడు ఆ గొర్రెల కాపురులండి ఎంత చక్కగా యేసే దగ్గరికి వెళ్ళి యేసయ్యని చూశారు. చూసిన వాళ్ళు ఏం చేశారు తెలుసా? అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టలేదు. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారంటే, ఇదిగో యేసయ్య శుభవార్తమానం, యేసయ్య పుట్టారనే శుభవార్తను వాళ్ళు విన్న వాటిని, కన్న వాటిని, చూచిన వాటిని, వాళ్ళు అనుభవించిన వాటన్నిటిని ఊరు వాడ ప్రచురం చేస్తా యేసయ్యని మహిమపరిచారంట. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఈ మాటలు రాయబడినవి. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బ్రతుకులో ఎన్నో మేలులు యేసయ్య దగ్గర నుంచి పొందుకున్నావు. ఎన్నో విన్నావు, ఎన్నో చూసావు, ఎన్నో అనుభవించావు. వాటన్నిటిని బట్టి నీకు నువ్వు ఉంచేసుకొని, ఆ నీ వరకు నువ్వు పరిమితం చేసుకొని నీవే యేసయ్యని గురించి తెలుసుకుంటే సరిపోదు. ఈ లోకంలో యేసయ్యని గురించి తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది దాకెందుకు, నీ ఇంట్లో నీ భర్తే ఉన్నాడు యేసయ్యని గురించి తెలియకుండా, నీ ఇంట్లో నీ భార్య ఉంది యేసయ్య గురించి సరిగ్గా తెలియకుండా, నీ ఇంట్లో నీ పిల్లలే ఉన్నారు యేసయ్య గురించి తెలియకుండా, మీ ఇంటెదురు రోజు పలకరించుకునే ఆంటీ ఉంది, ఆవిడికి చెప్పండి యేసయ్యని గురించి. ఇదిగో ఓ తెగ ఆ గ్లూస్టిక్ లాగా అతుక్కునే పక్కింటోళ్ళు ఉన్నారు కదా, అన్నిటికీ ఆహ్వానిస్తావు వాళ్ళని. ఎప్పుడైనా వాళ్ళకి యేసయ్యని గురించి చెప్పావా? ఆ తర్వాత ఎక్కడో వర్క్ ప్లేసెస్ దగ్గర అక్కడిక్కడ మనకి స్నేహితులు చాలా మంది ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్, బ్లడ్ ఫ్రెండ్స్ అంటారు. ఎప్పుడైనా వాళ్ళకి యేసయ్యని గురించి చెప్పారా? Share the good news with all your friends, families, relatives, whoever you have. ఎవరైతే మీకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ యేసయ్యని గురించిన శుభవార్తని, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడని, యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టాడని, యేసయ్య నీ కోసం తిరిగి రాబోతున్నాడని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సువార్త ప్రకటించడం పెద్ద కష్టమేం కాదండి. సువార్త ప్రకటించాలంటే మనం ఏమిటో బైబిల్ తీసుకొని వెళ్ళి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఇరవై నాలుగు గంటలు చెప్పేది కాదు సువార్త. సువార్త అంటే మూడే మూడు మాటలు. యేసయ్య మనల్ని ప్రేమించి పుట్టారు, మనల్ని ప్రేమించి మన పాపముల కోసం రక్తం కార్చారు, మనల్ని ప్రేమించి ఆయనతో మనల్ని చేర్చుకోవడానికి తిరిగి రాబోతున్నారు. ఈ మూడు మాటలే సువార్త. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే ఈ సభల ద్వారా ఇక్కడున్న మనందరం ఒక తీర్మానం చేయాలి. ఏమని తెలుసా? ప్రభా, ఇంతవరకు సాక్ష్యాల ద్వారా నిన్ను మహిమపరిచాను. అంటే సాక్ష్యాలు అంటే ఎప్పుడో దేవుడు మన జీవితంలో మేలులు చేస్తే చక్కగా ఆదివారం ఆరాధనలో సాక్ష్యాలు చెప్తాం, ఆ తర్వాత స్తుతికూటాలు పెట్టి స్తుతికూటాల్లో సాక్ష్యాలు చెప్తాం. అంతవరకు it's okay, అంతవరకు మనం చాలా వండర్ఫుల్ జాబ్ చేస్తూ ఉన్నాం. దానిని బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. అయితే ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ఈ సంవత్సరాంతపు కూడికల్లో, ఆరాధన కూడికల్లో, దేవుని స్తుతించే ఈ కృతజ్ఞత కూడికల్లో మనం ఏమి నేర్చుకుందామంటే, ఏమి ఆలోచిద్దామంటే, ఏమి చేయడానికి ప్రయత్నం చేద్దామంటే, ఏమి చేయడానికి ఒక ఒక డెసిషన్ మనం తీసుకుందామంటే, మనం ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా మనం ఖచ్చితంగా ఒక రెండు మాటలు యేసయ్యని గురించి చెప్పి యేసయ్యని మహిమపరిచే వారిగా బ్రతుకుదాం. బిగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.